తిరుమలలో కొనసాగుతున్న నెయ్యి వివాదంపై శ్రీవారి మాజీ ఆలయ ప్రధాన అర్చకుడు ramana deekshitulu మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వంలో ఖచ్చితంగా స్వామివారి నివేదనలో అవకతవకలు జరిగాయని కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. ముఖ్యంగా స్వామివారికి నిర్వహించే కైంకర్యాల్లో కూడా అలసత్వం గత ప్రభుత్వం వహించింది కూడా ఆయన ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా స్వామివారికి నిర్వహించే నైవేద్యాల్లో కూడా దిట్టం అనే ఒక పరిమాణాన్ని ఎవ్వరూ పాటించలేదు. ఈ దిట్టంలో కూడా టీటీడీ అధికారులు తమ చెయ్యి వాటం చూపించారని కూడా ఆయన తెలపడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఈ నెయ్యిలో సంబంధించిన అనేక అంశాలు కూడా ఆయన తీవ్ర బాధాకరం వ్యక్తం అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా స్వామివారి నైవేద్యాలు నిర్వహించే ఆ నెయ్యికి ఎంతో ప్రాశస్త్యం ఉంటుంది. స్వచ్ఛమైన ఆవు నెయ్యితోనే స్వామివారి నైవేద్యాలు తయారు చేయాలని కూడా ramana deekshitulu స్పష్టం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ నెయ్యిలో కూడా మాంసపు కృతులు అంటే ఏవైతే ఆవుకు సంబంధించిన మాంసంతో తయారు చేసిన నూనె కావచ్చు, అలాగే బీఫ్ తో తయారు చేసిన నూనె కావచ్చు, ఇతర జంతువులకు సంబంధించిన మాంసాలతో తయారు చేసిన నూనెను వినియోగించారని మాత్రం తీవ్ర బాధాకరమని, ఆ ల్యాబ్ రిపోర్ట్స్ తాను చూశానని, ఇలాంటి చర్యలకు పాల్పడిన అధికారులపైన ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కూడా ramana deekshitulu కోరడం జరిగింది. ముఖ్యంగా ఆయన చెప్పడం ఒకటే, స్వామివారికి గత 5 ఏళ్లలో ఖచ్చితంగా ఎలాంటి దిట్ట పరిమాణంలో నైవేద్య సమర్పణ జరగలేదని, అలాగే స్వామివారికి నిత్యం నిర్వహించే కైంకర్యాలు కూడా అనేక లోపాలు జరిగాయని, ఇవన్నీ ప్రశ్నించినందువల్ల తనని అక్కడి నుంచి ఆలయం నుంచి శ్రీవారి దూరం పెట్టారని కూడా ఆయన ప్రత్యేక ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే దాదాపుగా ఆ స్వామివారి కైంకర్యాలు కూడా తను దూరం చేశారంటూ కూడా ramana deekshitulu వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యలన్నింటినీ కూడా తాను ప్రశ్నిస్తున్నాను, ఇబ్బంది పెడుతున్నాను ఒక నేపథ్యంలోనే వారందరూ తనను దూరం పెట్టారని కూడా ఆయన ఇప్పుడు మీడియా ముఖంగా బయటకు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ అంశం పైన ఖచ్చితంగా ఆలయంలో జరగాల్సిన కైంకర్యాలు, అలాగే ప్రసాదాలకు సంబంధించిన ఇతర అంశాల్లో కూడా అన్ని క్రమబద్ధీకరించాలంటే ఖచ్చితంగా తాను మళ్ళీ ఆలయ ప్రవేశం చేయాలని, దీనికి నా పైన ఉన్న కేసులు ఎత్తివేయాలి, అలాగే ప్రసాదాల నివేదనలకు సంబంధించిన అనేక అంశాలపైన నేను మాట్లాడినప్పుడు టీటీడీ తన పైన అనేక కేసులు బనాయించింది. ఆ కేసులను తీసివేస్తే ఖచ్చితంగా ఆలయానికి మళ్ళీ నన్ను అనుమతిస్తే ఖచ్చితంగా స్వామివారి కైంకర్యాలు సక్రమంగా నిర్వహించే విధంగా కూడా నేను చర్యలు తీసుకుంటానని కూడా ఆయన కోరడం జరిగింది. అయితే మొత్తం మీద గత ప్రభుత్వంలో కూడా ఆయన అనేక అంశాలు టీడీపీ ప్రభుత్వం పైన విమర్శలు చేయడం జరిగింది. ఇప్పుడు మరలా టీడీపీ రావడంతో ఇప్పుడు టీడీపీకి ఆయన సానుకూలంగా మాట్లాడినట్టు కూడా కొన్ని విమర్శలు వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. మొత్తం మీద తిరుమలలో మాత్రం ఇప్పుడు ఈ నెయ్యికి సంబంధించిన వివాదం పూర్తి స్థాయిలో చెలరేగిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు రాజకీయ అంశంగా కూడా ఈ లడ్డు వివాదం కొనసాగుతుందని మనం చెప్పుకోవాలి.